ఆ, అందరికీ నమస్కారం. చిలకలూరిపేటలో కొత్తగా నేను కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది పంతొమ్మిదో తారీఖున. సో ఇక్కడ మన ఆ, మీడియా సోదరులు అయితే ఏమి, ప్రజాప్రతినిధులు అయితే ఏమి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్లో ఒక ప్రధానమైన సమస్య ట్రాఫిక్ ప్రాబ్లము. దీనికి ముఖ్య కారణము ఈ ఎంక్రోచ్మెంట్స్ అని తెలియజేయడం జరిగింది. దాని మీద కూడా మేము కూడా టౌన్లో రెండు మూడు రోజులుగా క్లియర్గా తిరిగాము, చూసాము. రోడ్ల మీద చాలామంది డ్రైన్కి బయట వాళ్ళు అన్నీ కూడా తీసుకొని ఆ, దానివల్ల డ్రైన్లు కూడిపోవడము, డ్రైన్ డ్రైనేజ్లో వా- డ్రైన్ వాటర్ సరిగా వెళ్ళకపోవడము, దానివల్ల చెత్త చెదారాలు దాంట్లో పేరుకుపోవడము, దోమలు రావడము, ఆ దోమలు కుట్టడము, దానివల్ల ప్రజలకందరికీ కూడా అనారోగ్యం పాలు కావడం. అదే కాకుండా రోడ్డు మీద వచ్చి ఎంక్రోచ్ చేయడం వల్ల ప్రజలకు అనేక రకాల సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు, ఆ, అంతా అస్తవ్యస్తంగా తయారయ్యి ప్రజలు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళే సొంతంగా ఆ, స్వయాన ఎంక్రోచ్మెంట్ని తొలగించుకోవాలి. అలా తొలగించుకుంటే చాలా సంతోషపడతాం. ఎవరికి వాళ్ళు సొంతంగా ఆ, వాళ్ళు నియంత్రించుకోవాలి. ఆ డ్రైన్కి బయట ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా రాకూడదు, డ్రైన్కి లోపలే ఉండాలి. సో అందరికి కూడా ప్రజలకి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే చిలుకూరు పట్టణాన్ని మంచి పట్టణంగా చూడాలంటే ఎంక్రోచ్మెంట్స్ అనేది ఉండకూడదు. కాబట్టి దయచేసి మీ అంతకు మీరే ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించుకుంటే మేము సంతోషిస్తాం. మీకు కూడా హ్యాపీ, మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. అదర్వైజ్ అయితే మేమైతే తప్పకుండా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా, డ్రైన్కి బయట ఉండే ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టము, అన్నింటిని కూడా తీసేస్తాం. కాబట్టి దయచేసి సహకరించండి. ప్రజలు సహకరిస్తే మీకు మెరుగైన సేవలు అందించడానికి పురపాలక సంఘానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ ఎంక్రోచ్మెంట్స్ తీయడంలో మీడియా వారు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఆ, మన ప్రజలు అందరూ కూడా సహకరించాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.